సో మొన్న చూసుకుంటే Harish Rao ని ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు తీసుకెళ్లడం జరిగింది. నిన్నటికి నిన్న KTR ని సిట్ విచారణకై తీసుకెళ్లడం జరిగింది. అసలు Phone Tapping Case విచారణ అనేది ఎంతవరకు తేలిందని అంటారు?
అంటే గత 10 సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో ఒక మినిమం అంటే 6,000 మంది పైగా ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది అది వాళ్ళ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదర్వైజ్ ఇవాళ వాళ్ళు ఈ సిట్ పైన లేకపోతే ఫోన్ ట్యాపింగ్ పైన అంటే ఒక చిన్న జోక్ పరంగా మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి వారిని పట్టుకొని సిట్ అంటే సిట్టు, కూర్చో అంటే కూర్చో, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టుగా ఒక సిట్టుకు ఒక వాల్యూ లేకుండా ఆ వ్యాఖ్యలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇంకొకటి, ఈ Harish Rao గారు కూడా మొన్న ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, నా కొడుకు ఏదో అమెరికా వెళ్ళాలి అంటున్నాడు. మా రేవంత్ రెడ్డి గారు గతంలో తన కూతురి పెళ్లికి ఎంగేజ్మెంట్ కి సంబంధించిన విషయంలో కూడా ఎంగేజ్మెంట్ కి కూడా పర్మిషన్ తీసుకుంటే ఒక గంట పర్మిషన్ తీసుకుంటే కూడా ఎంగేజ్మెంట్ కి తీసుకొని ఆ ఎంగేజ్మెంట్ అయిన ఒక నిమిషానికే తీసుకొని పోయి మళ్ళీ చెర్లపల్లి కూర్చోబెట్టడం జరిగింది. అంటే చట్టం ఎవరికి చుట్టాలు కాదు. ఎప్పుడైతే ఎవరైతే తప్పు చేసారో వాళ్లకు కోర్టు పరంగా వచ్చే ఏదైతే శిక్ష ఉంటుందో అది దాని టైం ప్రకారంగా వాళ్ళకి వస్తుంది కాబట్టి ఆ టైం కోసం అని వెయిట్ చేస్తుంటారు. ఏదైనా సరే చట్టాన్ని అందరం గౌరవించవలసిందే, చట్టంతో అందరం సమానం కాబట్టి వీళ్ళకి ఎక్కువనో వాళ్ళకి తక్కువనో మా రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వము, మా మంత్రివర్గం రూలింగ్ ఉంది కాబట్టి మేము ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా చెప్తున్నారు, నేను ఎవరి మీద కక్ష తీసుకోవడానికి రాలేదు గవర్నమెంట్ లో, నేను నాకు ప్రజలు, మాకు ప్రజలు సపోర్ట్ ఇచ్చారు, ప్రజలు ఓటేశారు, ప్రజలకు సేవ చేసుకోవడానికి మేము ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం తప్పితే గానీ ఇవాళ నేను ప్రభుత్వాన్ని మీద నేను వచ్చినా అని చెప్పి రూలింగ్ లో ఉన్నా అని చెప్పి నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్న వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం వల్ల నేను తీసుకోవడం వల్ల మాకు టైం వేస్ట్ అవుతుంది. మాకు ప్రజలకు చాలా సేవ చేసే టైం ఉంది. మేము ఇంకా 10-20 సంవత్సరాలు రూలింగ్ లో ఉండవలసిన అవసరం ఉంది కాబట్టి మేము చట్టంలో జరుగుతున్న విషయాలపైన గతంలో చేసినటువంటి తప్పుదారుల పైన ప్రత్యేకంగా ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో సిట్ ఉంటుంది, తర్వాత సెంట్రల్ బ్యూరోక్రాసీ ఉంటుంది, కోర్టులు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, వాళ్ళందరూ దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టినారు. ఎక్కడ కూడా తప్పు చేయకుండా మా ప్రభుత్వం పైన కూడా మేము ఈ రోజు కూడా మా రేవంత్ రెడ్డి గారు ప్రతి సమావేశంలో కానీ ప్రతి మీటింగ్ లో కూడా అదే చెప్తా ఉన్నాడు. మేము తప్పు చేసినా కూడా వేరే వాళ్ళు తప్పు చేసినా కూడా అందరిని శిక్షించవలసిందే, ఏదైనా చట్టం ఎవరు చుట్టం కాదు కాబట్టి దీనిపైన మీరు ప్రత్యేకమైన చర్య తీసుకోవాల్సిందని పోలీస్ వాళ్ళకి కూడా, సిట్టు వాళ్ళకి కూడా, సెంట్రల్ బ్యూరోక్రసీ కూడా, సెంట్రల్ ఉన్న బీజేపీ గవర్నమెంట్ కూడా పదే పదే రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి సిట్టు అనే విషయంలో ఈ KTR, ఈ Harish Rao, టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా ఈజీగా తీసుకుంటుంది. అంటే ఏంటో అన్నట్టుగా, అంటే వాళ్ళు ఇంకా ప్రభుత్వంలో ఉన్నట్టుగా ఆలోచన ఉన్నారు కానీ ప్రభుత్వం కూలిపోయి కూడా వాళ్ళు ఒక 3-4 సంవత్సరాలు అవుతుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఆ విధంగా ఉండవలసిన జీవితం ఉంది. కాబట్టి ఇంకా రేపు జరగబోయే మీ యొక్క కార్యాచరణ పైన.
తో పాటు జరుగుతున్న వివరాల పాటు మీరు పే చేయవలసి వస్తుంది. కాబట్టి జర నోరు జాగ్రత్త పెట్టుకొని ప్రభుత్వం పైన, ప్రభుత్వం యొక్క మంత్రివర్గం పైన, ఎమ్మెల్యే పైన మీరు నోరు పారేసుకుంటే, ఎట్లా పడితే ఎట్లా పారేసుకుంటే చట్టం ఊరుకోదు, చట్టం తన పని తను చేసుకుంటుంది. తస్మాత్ జాగ్రత్త. బీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ నుండి నాయకులకు, బీఆర్ఎస్ లీడర్స్ కి అందరికీ ప్రత్యేకంగా చెప్తున్నాము. మా ప్రభుత్వం పైన మేము ప్రజల పక్షాన ఉన్నాం, ప్రజలకు దగ్గర ఉన్నాం, ప్రభుత్వం ప్రజలకు చేయవలసిన పనులు చేస్తా ఉన్నాం. దానిలో మమ్మల్ని డిస్టర్బ్ చేసే విధంగా, మమ్మల్ని తప్పుదోవ పట్టే విధంగా మీరు చేస్తే ఎప్పుడు ఊరుకునేదే లేదు. ఇంకా కార్యకర్తలుగా మేము చెప్తున్నాము, మా రేవంత్ రెడ్డి గారు పిలిపిస్తే మేము మీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం, మీకంటే ఎక్కువ చేయగలుగుతాం. కాబట్టి చట్టానికి, ప్రభుత్వానికి, ప్రజలకు లోబడి ఉన్నాం కాబట్టి మేము ప్రజల పక్షాన్నే ఎప్పుడు ఉంటాము, ఉండబోతాం కూడా అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.